చాపాడు మండలం రాజువారిపేట గ్రామంలో శ్రీ అభయాంజనేయ స్వామి వారి 16వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని రాజువారిపేట గ్రామ ప్రజల ఆధ్వర్యంలో దాతల సంపూర్ణ సహకారంతో నిర్వహించినటువంటి old catagory విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ కాశీనారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత 3903 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి 50,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత 3758 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి 40,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ యనమ లక్ష్మి కబడ్డీ స్వామి తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రేణుమడుగు శ్రీరాములు గారు, బెస్తా శ్రీరాములు గారు, వరదపల్లి, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత 3630 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి ఆ యొక్క మూడవ బహుమతిని 30,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతి కైవసం చేసుకున్న వారు మూల సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా, అచ్చుకట్ల గౌస్ పాషా గారు, కొత్తపేట, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా జత 3100 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క నాలుగో బహుమతి 20,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతి గుర్రాల నారాయణ రెడ్డి గారు, చెన్నాయిపల్లి, కాశీనాయన మండలం, కడప జిల్లా వారి జత 2282 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి 10,000 రూపాయలు, ఆ యొక్క ఐదో బహుమతి 10,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతిని బొజ్జా విద్యా ఓపిరెడ్డి గారు, రుక్కవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత వర్షం కారణంగా ఆ జతను సమయం ఇంకా ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు. ఆ జత 669 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి ఆరో బహుమతి 9,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. Right, thank you.